దున్నుకోమని ఎదురు.
అంటే సైగ చేస్తుందా? కోకిల అరిస్తే పొలాలు దున్నుకొని సైగ చేస్తా.
దుక్కులు దున్నుకొని పెట్టుకుంటారు, బాగు చేసుకుంటారు.
అత్తమ్మ ఇటు తిరుగు, గుడ్ మార్నింగ్ చెప్పు.
నేనమ్మా కాసిన నీళ్ళు కూడా
గుడ్ మార్నింగ్ చెప్పు అత్తమ్మ.
Good morning.
Good morning అని పెద్దగా నేనే దగ్గరికి వస్తాను.
Good morning.
Good morning, good morning friends. ఈరోజు మా అత్తమ్మ నేను లేచి వచ్చేటప్పుడు డైలీ ఇద్దరం కలిసి 6కి 5:45 అలా వస్తా అండి. నాకంటే ముందే వచ్చింది ఇవాళ కిచెన్లోకి. ఆల్రెడీ అయిపోవచ్చింది, రైస్ అయిపోయింది, వంకాయ కర్రీ చేసేసింది అప్పుడే. నేను కిచెన్లోకి వచ్చేసరికి అన్నీ చేసేసింది. డైలీ 5:40 5:50కి లెగుస్తాము. ఈరోజు ఎర్లీగా నేను 5కే మెలకు వచ్చిందంట అత్తమ్మకి, ఎర్లీగా చేసేసింది. అదేంటి అత్తమ్మ, రైస్ కూడా అయిపోయింది కదా? రైస్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు రాగి జావకు పెట్టాము. డైలీ మేము రాగి జావ కాసుకుంటాము, ఎప్పుడన్నా ఒక్కరోజు స్కిప్ అవుతుంది. దానికి వాటర్ పెట్టుకున్నాను. ఇది కలిపి పెట్టింది అత్తమ్మ పిండి.
ఆపుకున్నాను.
సరే. మధ్యలో కోకిల అరుస్తుంటే చెబుతుంది దాని గురించి, అదృష్టం కోకిల అరిస్తే అని చెబుతున్నాను. నన్ను తీయమాక పొద్దున్నే అంటుంది. కోకిల ఎందుకు అరుస్తుంది అత్తమ్మ?
జనాన్ని పని చేసుకోమంటది.
ఎందుకు?
పంటలు వేసుకోవటానికి మామూలుగా పొలం దున్నుకోండి, దున్నుకోండి, మూర్ఖులు అలాగా కొనుక్కొని ఉన్నారని అర్థం.
సైగ చేస్తుందా? అదేలే. ఈ వంకాయ కూర చేసేటప్పుడు వంకాయ ముక్కలు కట్ చేసినప్పుడు కల్లుప్పు వేస్తుంది కదా అత్తమ్మ వాటర్లో, లేకపోతే కండ్రెక్కిద్ది కదా. మా అత్తమ్మ వంట బాగా చేస్తుందండి. అందులో స్పీడ్ చేస్తుంది, జెట్ స్పీడ్గా చేస్తుంది. హాయ్ అండి, మేము రెగ్యులర్గా ఇది వేపుడు కూరలకి కారం చేస్తుంది మా అత్తమ్మ. మీరు పొడి కారం అని కొంతమంది వెల్లిపాయ కారం అని వేస్తారు నాకు తెలిసి, కానీ అత్తమ్మ ఇది చేస్తారు, కొబ్బరి కారం అంటారు ఇది. కొబ్బరి, ఎండుమిరపకాయలు, జీలకర్ర. జీలకర్ర వేయవు కదా అత్తమ్మ, పుట్టి కొబ్బరి, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, ఉప్పు కలిపేసి కొట్టిద్దండి. ఇది కూడా వీడియో ఉంది, మీకు షేర్ చేస్తాను ఎలా చేసుకోవాలో. ఇదేంటి అత్తమ్మ, రాగి జావ కలిపేసావా? ఇప్పుడు అది పొంగొచ్చే వరకు తిప్పుతావు కదా.
వచ్చి 3 5
లేకపోతే ఉండలు కట్టిద్ది. డైలీ మేము ఇది పొద్దున్నే కాచుకుంటామండి. బ్రేక్ఫాస్ట్కి ముందే ముగ్గురం తాగుతాం. ఇది బెల్లమను కొంచెం పాలు వేసుకొని, మధ్యాహ్నం పూట కొంచెం మజ్జిగ కలుపుకుంటాము. ఇది ఒంటికి చలవ కూడా.
చూడండి.
పెద్ద తీసుకోపోయిన
కాదమ్మా,
ఇవ్వనా?
అందుకే తెచ్చుకుని పెట్టుకున్నాను.
తిప్పునా?
చూడమ్మ, దబ్బ మరి కుదురుతూ కారం.
ఉడకలేదు. మామూలు ఇలాంటిది పెట్టుకోకూడదు. దబ్బ గెరిట, గుంట గెరిట అయితే. నేను వెళ్ళి ముగ్గేసి బట్టలు ఆరేసి వస్తా, ఆ పని కూడా అయిపోయింది. ఈ రాగి జావ కలిపేటప్పుడు అండి ఒక్కొక్కసారి మేము ఇలా చేస్తామండి, మా అత్తమ్మ కూడా ఇంకో రకంగా చేస్తుంది. పిండి నీళ్ళు అన్నీ కలిపి ఒకేసారి స్టవ్ మీద పెట్టుకొని ఉండలు కట్టకుండా పొంగొచ్చే వరకు తిప్పుతుంది అత్తమ్మ, కొంచెం ఉప్పేసి. నేనేమో వాటర్ పెట్టుకొని ఫస్ట్ అది కొంచెం తెరలే వరకు మరగనిచ్చి పిండి వేరే వాటర్లో కలుపుకొని దాన్ని కలుపుతాను. ఇలా తొందరగా అయిపోయిద్దని ఇలా చేస్తాను. అత్తమ్మ చేసినట్టు పిండి నీళ్ళు అన్నీ కలిపి పొయ్యి మీద పెడితే చాలాసేపు తిప్పాల్సి వస్తుంది. ఇదిగోండి, ఇది చూడండి, గడ్డలు కూడా కట్టకుండా అయిపోయింది ఆల్రెడీ. తొందరగా కూడా అయిపోతుంది, ఎక్కువసేపు నిలబడే పని ఉండదు. మీరు కూడా ఇలా చేసుకోండి. వాటర్ తెరలేక పిండి వేస్తే మనకు ఫాస్ట్ కుక్ అవుతుంది. మీకు తెలిసే ఉండొచ్చు, నాకు తెలిసింది నేను చెప్పానండి. వంకాయ కూర రెడీ, రైస్ రెడీ. ఇప్పుడు మేము వెళ్ళి ఇంటి ముగ్గేసుకుంటాం.
చూడమ్మ, ముక్క ముక్క ఉడికిందేమో.
చూసాను కొన్ని ఉడికినాయి, పైన ఉడికి. అత్తమ్మ పాలు వచ్చినాయి, అవి అక్కడ ఒక ప్యాకెట్ ఉంది కదా.
అమ్మా అమ్మా, నాయనమ్మకి ఏం చెప్పు ఇప్పుడు? బాయ్ అన్నావా? బుడ్డమ్మగాడికి మాటలు వచ్చేస్తున్నాయి రోయ్. ఏమన్నా డాడీ ఏడి? దాదా ఏడి? డాడీని దాదా అంటావా? దాదా అంటావా? ఇప్పుడే లేచావమ్మా, ఇప్పుడే లేచావా? బువ్వ తిన్నామా? బువ్వ తిన్నామా? నోట్లో పెట్టుకోకూడదు, తప్పు తప్పు, నో, అలాంటి నోట్లో పెట్టుకోకూడదు. అక్కేది? అక్కేది పిలు, భవ్యక్కేది? ఇంత లేటుగా లేగిస్తే ఎలాగా, తప్పు కదా. బాయ్ చూపించు నాయనమ్మకి, బాయ్ చెప్పు, అవి తీసి చెప్పు. బాయ్ అను నాయనమ్మ, బాయ్ అను నాయనమ్మ. ఊరికి వెళ్ళమంటున్నావా బాయ్ చెప్పి? పాప పీ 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 వెళ్ళమంటున్నావా? దాదా ఎక్కడికి వెళ్ళాడు నిన్ను వదిలేసి? బిట్టు బుబ్బుయ్ బుయ్యి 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 వెళ్ళాడా? బుయ్యి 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 వెళ్ళాడా? అబ్బో, ఆచెళ్ళాడా? నువ్వేం చేస్తున్నావు ఇప్పుడు బిట్టమ్మా? అమ్మ ఎక్కడికి వెళ్ళింది నిన్ను వదిలేసి? అమ్మ ఎక్కడికి వెళ్ళింది? అమ్మ నిన్ను వదిలేసి ఎక్కడికి వెళ్ళి? అమ్మమ్మ రాలే? లాలే. అమ్మ ఎక్కడికి వెళ్ళింది నిన్ను వదిలేసి? ఆచెళ్ళిందా? మా అమ్మ వెళ్ళలా? మీ అమ్మ వెళ్ళలా? నీకు సట్టి ముక్కు వచ్చిందా? చెట్టు ముక్కు వచ్చిందా? నీ ముక్కు చట్టా? చట్టి. మా అమ్మకి మాటలు వచ్చేస్తున్నాయి కొంచెం కొంచెం. బయ్యా ఏదిరా? బయ్యా ఏది? ఎక్కడుంది బయ్యా? ఇన్నింటికి లెగిస్తే స్కూల్కి ఎట్ట వెళ్తావు అక్క అని అడుగు భవ్యాని. ఇంకో 10 డేస్లో స్కూల్ ఉంది కదా. దా దా ఆ <laughs> Fish fish fish. ఓయ్ ఓయ్, ఏంటి రే గుడ్లమ్ము? ఓయ్ ఓయ్ ఓయ్.